Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడు వచ్చేసి టైం 7 అయ్యిందండి. 7కి అంతా నేను స్నానం అయితే చేశాను అనమాట. ఈరోజు వచ్చేసి సాటర్డే. సో ఈరోజు ఒక ప్లేస్కి అయితే వెళ్ళబోతూ ఉన్నాము. అది కూడా మా husband లేకుండా నేను పిల్లలతో అయితే వెళ్తున్నాం. ఎక్కడికి ఏంటనేది మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇంకా 5:30కే లేచేసాను. వంట కూడా అయిపోయింది, రండి చూపిస్తాను. ఇంకా ఇక్కడ కుకింగ్ కూడా అయిపోయింది అనమాట. కుకింగ్ కూడా అయిపోయింది. సింపుల్గా ఆలూ ఫ్రై, రైస్, రసం అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళకి అంటే ఈ రోజుకి ఇబ్బంది లేకుండా మళ్ళీ నేను వచ్చేది రేపు నైట్కి అనమాట. సో ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది చెప్తాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంకా పిల్లలకైతే లేపాలి, ఎందుకంటే పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాను. ఇంకా పూజ చేసేసి నేను రెడీ అయిపోయి వాళ్ళకి రెడీ చేసి ఇంకా బయలుదేరాలన్నమాట. ట్రైన్ వచ్చేసి 8:40కి. సో చూస్తూ ఉండండి.
ఇంకా వంట కూడా అయిపోయింది. పిల్లలు అయితే ఇంకా లేవలేదు, మా husband ఎవరు లేగలేదనమాట ఇంట్లో. ఇంకా పూజ చేసేసుకుందాము అన్నట్లుగా ఇంకా దేవుడి గదిలోకి వచ్చేసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. మళ్ళీ పిల్లలు లేచాక అల్లరి అల్లరి చేసేస్తారు. మా బాబు అయితే ఇంకా దేవుడి గదిలోకి వచ్చేసి అన్నీ తీసేస్తూ ఉంటాడు అనమాట. నేను ఏం చేస్తే అది చేస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళు లేకముందే ప్రశాంతంగా పూజ అయితే చేసేసి బయలుదేరిపోయాము.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. హెనీ హాయ్ చెప్పు, ఎక్కడికి వెళ్తున్నా?
అక్క దగ్గరికి.
ఇదిగోండి మా husband అయితే డ్రాప్ చేయడానికి అయితే వస్తూ ఉన్నారనమాట. ఇంకా మేమైతే వెళ్ళిపోతూ ఉన్నాం. సో ఫస్ట్ టైం అనమాట వెళ్తున్నాం. ఎక్కడికి ఏంటన్నది చూస్తున్నాం. సో ఫ్రెండ్స్ ఇంకా స్టేషన్కి అయితే వెళ్తున్నాం. ఎంత ఇదిగా వెళ్తున్నాం అంటే అసలు టైం లేదనమాట. లేట్ అయిపోయింది పిల్లలకి తినిపించేది అదంతా కూడా. ఇంకొక 5 minutes ఉంది ట్రైన్ రావడానికి, స్టార్ట్ అవ్వడానికి. ఇంకా స్టేషన్ కూడా వెళ్ళలేదు. ఇప్పుడు లెఫ్ట్ తీసుకుంటే స్టేషన్ ఇంకొక 5 minutes ఎక్కేయాలి ఫ్రెండ్స్.
ఇంకా ట్రైన్ మిస్ అయిపోతానేమో అని చెప్పేసి చాలా టెన్షన్తో పరిగెట్టుకుంటూ వచ్చేసాను. నాతో పాటు మా husband రావడానికి అప్పుడు కుదరలేదనమాట. అంటే నో పార్కింగ్ దగ్గర పార్క్ చేశారు, ఇంకా లోపలికి రాలేదు. ఆ తర్వాత ఇంకా ట్రైన్ కొంచెం లేటు 10 minutes అన్న తర్వాత అక్కడ పార్క్ చేసేసి మళ్ళీ వచ్చారనమాట. నాకు కూడా తెలియదు వస్తారని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ట్రైన్ ఒక 10 minutes late అయింది. ఇంకా లోపలికైతే వచ్చేసాము. నాతో పాటు స్రవంతి వదిన, సింధు అక్క, వాళ్ళ పిల్లలు అందరూ కూడా అనమాట. చాలా హడావిడి హడావిడిగా ఇంకా మా husband మమ్మల్ని ఎక్కడికి పంపిస్తున్నారు ఏంటి అని చెప్పేసి చెప్తాను. సో మేము వచ్చేసి లావణ్య అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఏంటి లావణ్య అక్క వాళ్ళు మైసూర్లోనే కదా ఉంటారనేసి అనుకోవచ్చు. అక్క వాళ్ళు మైసూర్లోనే ఉండేవాళ్ళు, కానీ బెంగళూరుకి షిఫ్ట్ అయిపోయారనమాట. సో వీళ్ళు ఆల్రెడీ వెళ్ళారు, నేనైతే ఫర్ the first time వెళ్ళబోతున్నాను అనమాట. సో ఇంకా మొన్న మా ఇంటికి అయితే వచ్చారు కదా, ఇంకా అలా యానివర్సరీ ఉంది రండి, ఎప్పుడు రాలేదు కదా ఒకసారి కూడా అనేసి అంటే ఇంకా నేను మా పిల్లలతో అయితే బయలుదేరాను. అసలు పిల్లలతో మామూలు టార్చర్ కాదండి, అసలు నేను ఒక్కదాన్ని మేనేజ్ చేయలేకపోయాను అనమాట మా husband లేకుండా.
సో ఫ్రెండ్స్ ఫైనల్ గా మేమైతే బెంగళూరు స్టేషన్ కి అయితే వచ్చాము. ఇదిగోండి మా మందతో మా సంతతో వచ్చామన్నమాట. పిల్లలు చాలా అంటే అల్లరి చేశారు, ఇంకా అలా టైం పాస్ అయిపోయింది. ఇప్పుడైతే బెంగళూరు వచ్చాము.
ఇంకా జర్నీ చేసి ఫుల్గా టైర్డ్ అయిపోయాం. మా బాబు కూడా పడుకుడిపోయాడు అనమాట. ఇంకా అక్క అయితే డ్రైవర్ని పంపించారు. ఇంకా బయటకైతే వెళ్తూ ఉన్నాము.
ఫ్రెండ్స్ ఇదిగోండి మేమైతే ఇంకా బెంగళూరు స్టేషన్ లో దిగేసి ఇప్పుడు కార్ అయితే ఎక్కామన్నమాట. అక్క వాళ్ళు మా ఫ్రెండ్స్, కళ్యాణి ఫోన్ లో కళ్యాణి తెల్లగా కనిపిస్తుంది.
మేమందరం నల్లగా ఉన్నాం.
ఎవరు తీస్తే వాళ్ళే తెల్లగుంటారు, మీ ఇష్టం.
నేనైతే ఎంత కర్ర కనిపిస్తున్నానా అసలు.
ఇంకా ప్రస్తుతానికైతే మేము వెళ్తున్నాం అనమాట. అక్క కార్ పంపించారు. ఇంకా ఇక్కడ నుంచి ఎంతసేపు journey?
Half an hour 40 minutes.
Half an hour. Half an hour.
Traffic ఉంటే మాత్రం 1 hour.
Oh my god, traffic ఉంటే 1 అవర్ అంట, లేకపోతే హాఫ్ అన్ అవర్ అంట. సో వెళ్తూ ఉన్నాము, ఎందుకు వెళ్తున్నాం ఏంటి అన్నది చూస్తూ ఉండండి. ఇదిగోండి లావణ్య అక్క వాళ్ళ ఇంటికైతే వచ్చాం. నేను ఫస్ట్ టైము. పదండి చూద్దాం ఎలా ఉంది ఏంటి అన్నది, వెళ్దాం పదండి. చలో
తీస్తున్నావు
హాల్కి
వాళ్ళక.
అమ్మా
మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి.
రండి రండి, చలో చలో ఆజో.
అనమాట పైన
అమ్మా ఇగో మా అవతారాలు చూడండి. కనియా ఎక్కడికి వచ్చాం కనియా?
సైడ్ రా, క్లోజ్ అప్.
అమ్మా దేవుడా, 4 గంటల ప్రయాణం తర్వాత లావణ్య అక్కల ఇంటికి వచ్చామండి. Happy anniversary. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాం. నేనైతే ఫస్ట్ టైం రావడము. ఇల్లు అయితే చాలా బాగుంది, త్రిబుల్ బెడ్రూమ్ అండి. ఇదిగోండి హీరోయిన్ అనుకోగలరు సమ్ము అండి. నిన్న 10,000 ఫాలోవర్స్ అయ్యారు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి ఇలా లిఫ్ట్ నుంచి లోపలికి వస్తే అక్క వాళ్ళ ఇల్లు అనమాట. నేనైతే ఫస్ట్ టైం రావడం, వీళ్ళు ఆల్రెడీ వచ్చారు. సో ఇదంతా కూడా హాల్ అనమాట. చాలా నీట్గా ఉంటదండి, మా ఇల్లు లాగా ఉండదు. అండ్ ఇక్కడికి వస్తే ఇదే డక్క.
చేదాకా సమ్ము రూమ్ వెళ్ళు.
ఓ ఇదిగోండి ఇది సమ్ము రూము, ఎంత నీట్గా ఉందో చూడండి.
అది బాల్కనీ.
ఓహో బాల్కనీ కూడా ఉందా? వావ్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇది వచ్చేసి బాల్కనీ, ఎంత చక్కగా బయటకు చూసుకోవచ్చు. మేము వచ్చినప్పుడు చూసినాం సమ్ము,
చూడలేదు.
ఇక్కడ ఏదైనా చదువుకోవడానికి అదంతా కూడా.
కొంచెం స్లోగా రా.
అండ్ ఇది వాష్రూమ్.
బొమ్మ.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక బెడ్రూమ్, వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్.
ఇటు వెళ్ళు.
చాలా నీట్గా ఉంది కదా. అండ్ అలాగే వెళ్తే హాల్,
ఇప్పుడు వెళ్ళు.
హాల్ చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి డైనింగ్ హాల్ అన్నమాట. మేము ఇక్కడ కూర్చొని ఇచ్చినవన్నీ తింటుంటాం, డ్రింకులు కానీ.
అలా కిచెన్కి వెళ్ళు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది అక్క ఫేవరెట్ ప్లేస్ అండి, కిచెన్.
ఉండు. సరే.
సో ఇదంతా కూడా మా గురించి ఇప్పుడు వెరైటీస్ వండారు. ఈరోజు శనివారం కదా, నో నాన్ వెజ్ అన్నమాట. మేము తిన్నప్పుడు చూపిస్తాము. అండ్ ఇక్కడ వచ్చేసి దేవుడు కదండి, ఇది కూడా చాలా నీట్ గా ఉంది.
అయిపోయింది బిల్లు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక రూమ్ అన్నమాట.
సో చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇదైతే. ఇంకా హాట్ హాట్ గా వచ్చాం కదా, కూల్ కూల్ గా డ్రింక్ అయితే తాగుతూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి మా లొల్లి ఇంకా ఎవ్వరూ ఆపలేదన్నమాట, లొల్లి చేస్తూనే ఉన్నారు. సో ఇప్పుడు వచ్చేసి లంచ్ స్పెషల్స్ పులిహోర, చికెన్ తిన్న వాళ్ళకి. ఇది వచ్చేసి ఏటక్క మష్రూమా? మష్రూము. ఇవేటక్క? ఓ వడలు, పాయసం, ఇంకో రకం పచ్చడి, అప్పడాలు, సాంబారు, అన్నము. ఇవన్నీ మా గురించి స్పెషల్స్. ఇవన్నీ ఇప్పుడు మా కడుపులోకి వేసుకోవాలి.
ఇంకా సాటర్డే అయినా సరే ఈ వెజ్లో అన్ని వెరైటీస్ అయితే వండారనమాట అక్క. ఇంకా ఫుల్గా ఆకలేసింది. నేను మార్నింగ్ 7:30కి తిన్నాను. ఇంకా అప్పుడు వచ్చేసి 2 అయిపోతుంది. పిల్లల్ని తినిపించేసి ఇంకా నేను కూడా తిందాం అన్నట్లుగా అన్నీ వేసుకుంటున్నా. ఏం వేసుకోవాలో అర్థం కాలేదు, ఇంకా అలా వేసుకుంటూ ఉన్నానన్నమాట.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం. చాలా అద్భుతంగా, అమృతంగా, అమోదంగా, ఇంకేదంగా చాలా చాలా బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయి.
ఇంకా చాలా రోజుల తర్వాత సరదాగా అందరితో కలిసి కూర్చొని అలా మాట్లాడుకుంటూ తినుకుంటూ మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. టైంని బాగా స్పెండ్ చేసాం మేమైతే. ఎక్కువగా అందరం కలిస్తే గేమ్కే ప్రిఫరెన్స్ ఇస్తాము, ఎక్కువగా ఆడుకుంటూ ఉంటాం అనమాట. అలా టైం పాస్ అయిపోతుంది, సరదాగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా అలా అందరం కూర్చొని తింటూ ఉన్నాము.
సో ప్రస్తుతానికి అయితే మేము లంచ్ చేస్తూ ఉన్నామండి. చాలా టేస్ట్గా ఉన్నాయి, కడుపు అంతా ఫుల్గా నిండిపోయింది అనమాట. ఇంకా కంటిన్యూ అవుతుంటే చూస్తున్నాం ఫ్రెండ్స్. ఫుల్గా తినేసాము. ఇప్పుడు ఇదిగో మైసూర్ నుంచి వచ్చింది దీనికేనండి, ఆడుతూ ఉన్నాము. ఇప్పుడు ఎవరు గెలిచారు ఏంటి అనేది చూద్దాం. నేనైతే ఫస్ట్ ఒకసారి గెలిచానండి, ఎక్కువ సార్లు గెలవలేదు.
2 times.
అక్క 4-5 సార్లు అయిపోయింది. ఓడిపోవడం అంటే గెలడం కాదు. సో ఇంకా వీళ్ళది యానివర్సరీ అనమాట, ఇద్దరిది కూడా, ఇద్దరిది అంటే వీళ్ళిద్దరిది కాదండి. సో ఇంకా యానివర్సరీ సెలబ్రేషన్స్ అలా చాలా నెలలైంది కదా, అలా టైం స్పెండ్ చేద్దాం అన్నట్లుగా 2 days అనమాట. ఈ రోజు మార్నింగ్ బయలుదేరాం అండ్ రేపు నైట్ కి బయలుదేరుతాం, రేపు నైట్ కి సాయంత్రం. సో ఇంకా ప్రస్తుతానికి ఫుల్ బిజీ అండి, ఆడుకుంటూనే ఉంటాం ఈ రోజు అంతా కూడా చూస్తున్నాం.
ఇంకా లంచ్ అయిపోయింది. హెన్షికాకి పడుకోబెట్టేసి ఇంకా గేమ్కి అయితే కూర్చున్నాను. అంటే ఇద్దరు మెలకుతో ఉంటే నాకు ఆడడానికి అవ్వదు కదా, అలా అని చెప్పేసి ఇంకా పాపను పడుకోబెట్టేసి స్టార్ట్ అయ్యాను. సో ఫస్ట్ డే అయితే ఫుల్గా గెలిచాను, ఒక 200 ఇలా గెలిచాను. ఆ తర్వాత అయితే నెక్స్ట్ డే ఫుల్గా పోయిందనమాట, అంటే గెలిచిందే పోయింది. ఇంక ఇప్పుడు ఏం చేసామో చూడండి.
ఏంటమ్మా సమ్మ అవి? సమ్ము ఏంటవి? చాక్లెట్స్ ఓపెన్ చేయి ఒకసారి. ఏంటి సమ్ము ఆర్డర్ పెట్టావు? ఇదిగోండి కార్డ్స్ అండి, మాకు ఆ మొక్కలతో మేము గెలిచేస్తున్నామని కొత్త కార్డులు ఆర్డర్ పెట్టారండి. ఎవరైనా ఆర్డర్ చేస్తారా ఇలాగా గేమ్స్ కోసము?
ఇంకా బావగారు అయితే లేరనమాట, హైదరాబాద్ వెళ్ళారు, ఏదో ఫంక్షన్ ఉంది అని చెప్పేసి. ఇంకా అలా అని చెప్పేసి వీళ్ళిద్దరు మాత్రమే కట్ చేస్తూ ఉన్నారు. ఇద్దరిది కూడా ఒకే రోజు యానివర్సరీ, అంటే ఇయర్స్ డిఫరెంట్ అయినా సరే డే అయితే సేమ్ డే అనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే చేస్తూ ఉన్నారు సింపుల్గా. సో ఇంకా అలా అంటే ముందు రోజే అక్క వాళ్ళది సెలబ్రేషన్ అంతా కూడా అయిపోయింది. ఇంకా మేము వచ్చాం కదా అన్నట్లుగా అలా కేక్ అయితే కటింగ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా అప్పుడు కూడా టైం వచ్చేసి 10 అయిపోతుంది. ఇంకా భోజనం చేసేసి ఇంకా మేమైతే పడుకుందాము అన్నట్లుగా పిల్లల్ని తీసుకొని అలా పడుకోబెట్టడానికి అయితే వెళ్ళాను. ఇంకా పిల్లలు పడుకున్న తర్వాత కూడా మేము ఇంకా ఆడుకున్నాం అనమాట కొంచెం సేపు. ఇంకా ఇదనమాట ఆ రోజు.
సో ఫ్రెండ్స్, ఇంకా శనివారం మార్నింగ్ వస్తే ఈరోజు ఆదివారం సాయంత్రం వెళ్తున్నామండి. 6:30 ట్రైన్ అనమాట. మంచిగా ఎంజాయ్, పిల్లలతో మస్తుగా ఎంజాయ్ చేసినాం. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. Bye bye.
ఇంకా ఫైనల్గా స్టార్ట్ అయితే అయిపోతూ ఉన్నాము. ఇంకా బెంగళూరు టు మైసూర్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. నాకు ఏం అర్థమైందంటే ఇంకొకసారి మా husband లేకుండా ఎక్కడికి వెళ్ళకూడదు అనేసి అయితే అర్థమైంది. సో ఇక ఫైనల్గా వీడియో అయితే ఇదండి, నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.